కానీ సార్, ఈ మూవీని రిలేట్ చేస్తూ నాకు ఒక క్వశ్చన్ అడగాలనిపిస్తుంది. ఇప్పుడు సినిమాలో మేము ట్రైలర్ చూస్తే అర్థమవుతుంది, ప్రభు క్యారెక్టర్ మీద చదువుకుంటున్న ఏజ్ మీ దగ్గర నుంచి కూడా ప్రెషర్, మంచిగా చదవాలి, మంచి జాబ్ కొట్టాలి, డబ్బులు సంపాదించాలి, ఫ్యామిలీకి హెల్ప్ అవ్వాలి, ఇల్లు కొనాలి అనేది చాలా యంగ్ ఏజ్ నుంచి ఎస్పెషల్లీ ఇంట్లోని మగపిల్లాడి మీద ఒక ఎక్స్పెక్టేషన్ అండ్ ప్రెషర్ అనేది ఉంటూనే ఉంటుంది. అలాగా మీ రియల్ లైఫ్లో ఎక్కడ ఎక్కడ కనెక్ట్ అయ్యారు మీరు?
బిఫోర్ that అది ఈ సినిమా నా నా చెల్లి అక్కడ నుంచి చెప్తుంది, ప్రభు ఆర్తి ఇద్దరు మధ్యలో ఇద్దరి మీద ప్రెషర్ ఉంది.
ఆ. ఓ, ఆర్తి మీద కూడా ఉందా?
ఆర్తికి అన్నీ బాగా వచ్చు, ప్రభు కొంచెం అది ఇంకా మీ సినిమా చూస్తే మీకు అర్థం అవుతుంది.
ఆ. ఆహా, అదే అన్న టా
ఇది మగ మగపిల్ల మా మీద ప్రెషర్ ఉండాలనేది అది స్టీరియోటైప్ కాదు. ఇది యాక్చువల్గా జెండర్ నాన్ బైనరీ ఆ pressure.
ఓకే.
If you see the film, they
ఇద్దరు అబ్బాయి అమ్మాయి ఇద్దరి మీద ప్రెషర్ ఉంది, ఎందుకంటే మొత్తం ఫ్యామిలీ మీద ప్రెషర్ ఉంది.
ఆహా.
అందులో నేను మీకు ఒక చిన్న స్పాయిలర్ సీక్రెట్ చెప్తున్నాను. ఆర్తి క్లాస్ ఫస్ట్, ప్రభు క్లాస్లో ఎలా వచ్చాడో మీరు సినిమాలో చూస్తారు.
ఆ.
కానీ ఎన్ని ఫెయిలియర్లు చూసినా ప్రయత్నిస్తూనే ఉంటాడు.
ఎస్ Yes Sir.
అదే ప్రభు. continue.
So అలాగా మీ యంగ్ ఏజ్లో గ్రోయింగ్ అప్ పీరియడ్లో మీ మీద ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉండేవి ఫ్యామిలీకి? మీకు అలాంటి ప్రెషర్ ఏమైనా ఉండిందా?
ఏ ప్రెషర్ లేదండి. నాన్నకి గ్రాడ్యుయేట్ అవ్వాలి, అదే నా ప్రెషర్,
గ్రాడ్యుయేట్
ఏ ప్రెషర్?
అది మాత్రమే.
డిగ్రీ ఉండాలి,
ఉండాలి.
డిగ్రీ డిగ్రీ కావాలి, అది వద్దు, ఒక
డిగ్రీ రావాలి. ఫస్ట్ క్లాసా సెకండ్ క్లాసా అదంతా కాదు.
అవును.
డిగ్రీ కావాలి. అది నేను that is my ఏం చెప్తారంటే that is my only ambition for you అటు నీ లైఫ్లో. అది నాకు ఈజీగా ఇవ్వచ్చు అని. I can give that to you.
hmm, hmm.
More than that నాకు తెలీదు. You have to earn for yourself అలాగా. So first is being a graduate అండి, చదవాలి అంతే, and take care of your health.
ఆ. అంతే, అక్కడి వరకు expect.
You know sir used to be journalist, no?
Yes yes yes
Okay, good. So నేను నెక్స్ట్ ఆ డిగ్రీ వచ్చిందని కూడా అడగ అడగలేము, ఎందుకంటే ఆయన ఫస్ట్ జాబ్ ఏంటో మనకు తెలుసు కాబట్టి.
yes అడగక్కర్లేదు. అవును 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 యా. సో ఇప్పుడు వాసుదేవ్ గారి దగ్గర నుంచి కొంచెం శరత్ కుమార్ గారి వరకు వస్తే, శరత్ కుమార్ గారు అండ్ దేవయాని గారు అనగానే తెలుగులో మాకు మేబీ కొత్త కాంబినేషన్ అయి ఉండొచ్చు, కానీ I'm sure Suryavamsam Tamil వాళ్ళు అస్సలు మర్చిపోలేని ఒక కాంబినేషన్. ఆ తర్వాత ఇప్పుడైనా సార్ చేయడం, మళ్ళీ మధ్యలో ఎక్కడన్నా ఆ, కుదిరిందా ఈ కాంబినేషన్ చేయడం?
Correct.
లేదు, we did four films together. దాని తర్వాత ఇది
Paatali
After that okay,
Paatali, Moovendar, four film film చేసాం.
Moovendar, correct.
Then after that ఈ picture
Yeah,
this one, yes.
Samasthanam,
after many years, but
Samasthanam, it is Samasthanam also,
అవునా
Tenkasipatnam.
Tenkasipatnam, oh my God, six
yeah, but this is in their in their peak flow.
కదా.
yeah after gap, yeah
Now they are coming together after gap.
Wow, but I'm sure ఇది చాలా మెమరబుల్ కాంబినేషన్.
అబ్బో, ఇది మీరు ఎస్పెషలీ తమిళ్లో మీరు ఎక్కడైనా వెళ్ళి ఏ సినిమా చేస్తున్నారని త్రీ బిహెచ్కే ఎవరు ఉన్నారండి? శరత్ గారు. ఏంటి సూర్యవంశమా? వెంటనే శరత్ దేవే సూర్యవంశం అని వస్తుంది.
<laughs>
అవును అవును అవును.
ఎందుకంటే thirty how many years, twenty eight and
twenty eight years అయింది.
Today is the today.
today's the release date, original release date twenty seven June.
June twenty seventh release date అండి, twenty eight years back Suryavamsam.
Today's the release date of Suryavamsam twenty eight years ago.
Wow,
<laughs> Thank you, thank you, thank you.
Congratulations sir, congratulations ma'am.
Thank you.
celebrating twenty eight years of Suryavamsam.
Unbelievable, amazing.
Yes yes yes,
Wow.
Wow, hearty congratulations.
ఎంత Timeless అంటే
Thank you.
Yeah, they look same as well.
thank you, thank you.
they look the same, correct.
ఇంకా లుక్స్ గురించి ఏముందిలేండి, ఇక్కడ ఈ ముగ్గురిని చూస్తే Will మా
తన దృష్టిలో ఈ నలుగురిని చూస్తే, తన దృష్టిలో ఈ ఐదుగురిని చూస్తే, వాళ్ళ దృష్టిలో వీళ్ళందరినీ చూస్తే, ప్రతోడికి వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో అలాగే అనిపిస్తుంది.
No, but look at Devayani ma'am, seriously.
She is a little doll for us.
Charming, smiling face, wonderful wonderful human being అంతే.
ఇది బొమ్మలు అయితే ఇది బొమ్మ, ఇది మా ఇది మా బొమ్మ, ఇది మా అమ్మ.
Oh, well said, well said, well said. So Shanti పాత్రలో ప్రతి ఇంటికి అమ్మ అనేది ఒక సోల్ ఆఫ్ the home, అందరినీ కలిపి ఉంచే ఒక ఒక థ్రెడ్. సో డెఫినెట్గా మీ క్యారెక్టర్ ఏంటి అని నేను అడగక్కర్లేదు, కానీ ఇంత ఏమంటారు ఒక జర్నీ ఆఫ్ the ఫ్యామిలీలో మీకు శాంతిగా ఎలాంటి ఎక్స్పీరియన్స్ దొరికింది అంటే ఏం చెప్తారు?
Director uh, director's narration was very beautiful of the film three B H K, and um, like every family, the mother, the wife is the pillar of the house.
Hmm.
Yeah. So the pillar is uh, that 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 foundation is very important. The mother character is very important, and uh, she holds the full family together.
Hmm.
In every house, if the mom becomes weak, then the whole family collapses.
అవును.
So that's why uh, when he narrated me the story, I found it very beautiful character. Not only mine, everybody's character is very beautiful.
Hmm. Hmm.
The whole story is very beautiful, and ev- anyone, any common man, any person can relate to that story.
Hmm.
And uh, it has a good message, uh, and uh, it gives hope.
Yeah,
Hmm.
It gives you uh, confidence, which is very important for today's generation, that don't stop dreaming. You dream and uh, you, you can achieve what you want if you do hard work.
Hmm.
Don't stop doing hard work. So that is the basic. And uh, any house, the foundation is very, very important. So the basic foundation of a house is the unity of we as a family. We never break up. We, we are very strong in our characterizations.
Hmm.
And it is a well done film, well said film, well narrated film. And um, director has put a lot of hard work. He's a writer basically. Mm. Because he's a writer and a creator, I think this film has become more beautiful.
Right.
Because it is one man's conceive and one person's conceive, it is his baby and
correct.
Yeah.
he's bringing it to the world.
Hmm.
So when it is he's bringing it to the world, it has to look very beautiful, and he knows how to make it look beautiful, no?
Hmm. Yeah, yeah.
So Shri has done a wonderful job.
Amazing.
And uh, that's how Shanti character, Vasudevan character, Prabhu, Aarti, uh, Aishwarya, all the characters in the film are like shining, and uh, everybody will love this film, I'm sure.
Aishwarya.
Yes ma'am, మేము ఆల్రెడీ ట్రైలర్ చూస్తేనే మేము చాలా కనెక్ట్ అయిపోతున్నాము.
<laughs>
యాక్చువల్లీ చాలా డైలాగ్స్ వస్తున్నప్పుడు we are nodding our heads అనమాట, ఎస్ కరెక్ట్.
అని.
It's a very emotional film and uh, very sensitive film.
So yeah
Sensitive film.
nice,
People can take back something when they see this film and go.
wow,
Correct.
Yeah, yeah.
yeah. So మీరు అన్నట్టు ప్రభు ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్, ఆయన టాలెంట్ మాకు అర్థం అవుతుంది మాటల్లోనే. But we also know that Siddharth is also from humble backgrounds, ఒక మంచి మిడిల్ క్లాస్ you know ఆ దీంట్లోనే పెరిగారు వాతావరణంలో.
We are all basically from the
We
అందరూనా?
same thing.
all come from the
We have all worked
అవునవును,
and
hard and
అందరూ
the the ఆ middle class అనే పదానికి ఎవ్రీ టెన్ Years కొంచెం అటు ఇటు
struggled in life. Yeah.
మారుతూ ఉంటుంది.
రేంజ్ మారుతూనే ఉంటుంది.
Okay,
but ఆ middle class is an emotion.
right, yeah.
So ఆ మిడిల్ క్లాస్ నుంచే మా మా మన పేరెంట్స్ అందరూ అక్కడ నుంచే వచ్చారు.
Yeah.
Some of our parents came from even lower means than that.
Yes, yes.
And వాళ్ళ లైఫ్ టైంలో వాళ్ళు మిడిల్ క్లాస్ అవ్వలేరా అని ఒక కల కన్నారు వాళ్ళు. So middle class was a destination for them. Now middle class is a journey starting point.
Wow, అవును
And in individual cases ఆ స్టార్టింగ్ పాయింట్ నుంచి ఎండింగే లేదు. Because three B BHK అనేది ఒక కల, త్రీ బిహెచ్కే వచ్చేసిందంటే ఫోర్ బిహెచ్కే కలనా, అది వచ్చేసిందంటే ఫైవ్ బిహెచ్కేనా.
అవును, విల్లా.
సో అది సినిమా సీక్వెల్స్కి three B H K, four B H K, five B H K మనం తీయొచ్చు. బట్ ఇన్ రియల్ లైఫ్ మనకు ఒకటి కావాలి, అది ఏంటి అని మనకు తెలియాలి. అది మనకు ఎలా తెలుస్తుంది? మన చుట్టూ ఉన్న మన మన ఫ్యామిలీ, ఆ పరిస్థితుల ప్రభావం మన మీద ఉంటుంది కదా. So our fa our family tells us what to dream, and other things we dream for ourselves, love, accomplishment, you know. But together what dream we see is this.
Yeah yeah
And so నాకు చిన్నప్పటి నుంచి uh, మేము రెంటెడ్ హౌస్లోనే ఉన్నాం. But when my parents built their first house, అప్పుడు నాకు వయసు లెస్ దెన్ టెన్.
ఓకే,
సో ఆ ఏజ్లో నేను వాళ్ళు ఎంత కష్టపడి ఒక ఇల్లు కట్టారని నేను చూడాను చూశాను. ఒక ఒక కపుల్ వాళ్ళు వాళ్ళు అప్పుడు యంగ్స్టర్స్ కదా, యంగ్స్టర్స్ లోన్ తీయాలి, దాన్ని ఎన్ని సంవత్సరాల తర్వాత పే చేయగలుగుతాం, ప్లస్ ఆ ఇల్లు కరెక్ట్ ల్యాండ్ దొరకాలి, తర్వాత ఆ ఇల్లు కరెక్ట్ టైంకి కట్టి తీరాలి, సో దానికి ఇంట్రెస్ట్ ఉంటుంది, ఇది ఉంటుంది అని సో అన్ని టెన్షన్స్ ఉంటాయి.
అవును అవును. మనకి తెలుగులో సామెత ఉంది కదా, పెళ్లి చేసి చూడు ఇల్లు కట్టి చూడు, అదే సామెత, ఇల్లు కట్టి చూడు.
అన్ని అన్ని లాంగ్వేజెస్లో ఉంది, పెళ్లి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు, అదంతా ఇదంతా సేమ్.
Yeah, same. Yeah,
so మన పేరెంట్స్ దగ్గర మనం ఆ డ్రీమ్ నేర్చుకుంటాం. So I've seen my parents do that.
wow.
So నాకు first and foremost three B H K script చదివిన తర్వాత శ్రీ గణేష్ ఈ సినిమా చేయాలా చేయ చేయొద్దా అని మేము డిస్కస్ చేస్తున్నాం. Because కంటెంట్గా ఒక స్టోరీ ఉంది మన దగ్గర. డైరెక్టర్ ఎంత సెన్సిటివ్ పర్సన్ అంటే, సార్ నా దగ్గర ఒక కథ ఉంది, నేను చెప్తాను, ఈ కథ మెయిన్ స్ట్రీమ్ కథనా, ఆడియన్స్ వెయ్యి మందిని కూర్చోపెట్టి చూసే సినిమానా? అయితే అదంతా ఎందుకు మీరు ఈ స్టేజ్లో ఆలోచిస్తున్నారు? Even if you give me an answer, అదంతా నిజంగా జరగబోతుందా మనకు ఎలా తెలుసు?
అవును
టుమారో కల్ కిస్నే దేఖా, what will happen we don't know.
అవును.
So let us just start from zero. మన చేతిలో ఏం లేదు, ఒక స్టోరీ ఉంది, ఆ స్టోరీ బాగుందా? సో ఆ స్టోరీ చదువుతున్నప్పుడు నాకు కనెక్ట్ అయిన విషయం వీళ్ళిద్దరు.
వావ్,
because మాకు ఇంట్లో అమ్మ నాన్న, మాకు అక్క ఉంది, ఇక్కడ చెల్లి ఉంది.
Okay,
So the dynamic is very very similar.
Wow.
And that's what connected me to this film
I'm sure మీరు చాలా రెజోనేట్ అయ్యారు క్యారెక్టర్స్తో, కథతో అనేసి.
ఫుల్గా, because ఆల్సో మీరు ట్రైలర్ చూశారు కాబట్టి it's not an easy film for any of us.
యా,
ఇది చాలా చాలా కష్టమైన ఒక, మేము నేర్చుకున్న అన్ని యాక్టింగ్ ట్రిక్స్ అన్నీ ఇందులో వాడాలి.
అవును.
డైరెక్టర్ చెప్పే ప్రతి విషయాన్ని డైరెక్టర్ని సాటిస్ఫై చేసేంత మేము పర్ఫామ్ చేయాలి. It was not easy at all. But ఎంత ఎమోషనల్గా ఒక ఎక్స్పీరియన్స్ జరిగిందంటే, మీరు చూస్తుంటారు వీళ్ళందరూ ఎలా ఒక్కొక్కరితో ఎలా పలకరించుతారు, మీరు మీరు చూస్తున్నారు కదా.
అవును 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 అవును.
That is not because we're actors, that's because we're the three B H K family.
Wow.
అది స్క్రిప్ట్లో ఉంది. అండ్ మా డైరెక్టర్ మీరు కలుస్తారు, is coming in some time.
Yeah,
ఆ బాబుని చూస్తేనే అతన్ని ఎలాగైనా సంతోషపడాలని, హీ- నువ్వు బాగు నువ్వు బాగుపడాలరా బాబు, నువ్వు నువ్వు బాగుండాలరా, నువ్వు బాగుండాలరా అని అలా- అలా అనిపిస్తుంది.
how cute, how sweet.
You will want to give him everything.
Right.
He's that kind of a director, and on set also he created the environment.